హాయ్ హలో ఎవ్రీవన్, ఈ శారీస్ కూడా ఆన్లైన్లో తీసుకున్నవే. టవల్స్ కూడా తీసుకున్నారు. ఇవి కూడా మేము ప్యాక్ చేస్తున్నాం, మీరు చూడొచ్చు. ప్యాకింగ్ అనేది చాలా నీట్ ప్యాకింగ్ ఉంటుంది. మీకు బెంగళూరు, హైదరాబాద్ ఇలా అయితే బస్సెస్కి కూడా పంపిస్తున్నాము. మీరు బస్ స్టాండ్కి వెళ్ళి రిసీవ్ చేసుకుంటానంటే, లేదు అంటే కనుక మీరు కొరియర్ స్పెషాలిటీ ఉంది అంటే మీకు ఏ డిడిడిసియా లేకపోతే వేరే ఏమన్నా ఆప్షనల్ ఉంటే దానికి కూడా పంపిస్తాము. ఇలా ప్యాక్ చేసి నీట్గా అనేది మన దగ్గర అన్ని రకాలు దొరుకుతాయి కాబట్టి శారీస్తో పాటు మీకు ఇంకేమైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. చక్కగా అలా ప్యాక్ చేసి మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి డబల్ బ్యాగ్ అనేది వేస్తాము. అసలు మీకు ఎక్కడ కూడా మిస్ అవుతాయన్న భయం కూడా లేకుండా మళ్ళీ దాన్ని పైన స్టిచ్ చేసేస్తాం మేము. అలాగా అసలు ప్యాకింగ్ అనేది మళ్ళీ ఓపెన్ చేయడానికి మీ దగ్గరకు వచ్చే వరకు కూడా కుదరదు, అంత స్ట్రాంగ్ ప్యాకింగ్ ఉంటుంది. చూడొచ్చు ఎంత నీట్ ప్యాకింగ్ జరుగుతుందో. ఓకే, చూడొచ్చు ప్యాకింగ్ అయితే నీట్గా అయిపోయింది. ఇక బయటకు అనేది రాకుండా చక్కగా మనం స్టెప్లతో పిన్నులు కూడా వేసేసాం. డబుల్ ప్యాకింగ్ ఉంటుంది, మీకు ఎక్కడ భయం ఉండదు. మీకు బస్ ఫెసిలిటీ కావాలా లేకపోతే కొరియర్ ఫెసిలిటీ కావాలా, ఆన్లైన్లో త్రూ కావాలా, ఎలా కావాలనేది మీ చాయిస్ అన్నమాట. Thank you అండి.
ಅಮೌಂಟ್ ಎಷ್ಟಣ್ಣ?